Good morning. లేచావా?
పొద్దున్నే.
అమ్మో పెద్ద విషయమే.
అయినా ఇంకా లేటుగా పడుకొని లేదంటే ఫైవ్కే లేచేదాన్ని.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తే బయలుదేరదాం.
ఎక్కడికక్క?
విజయవాడ
ఇప్పుడా? మరి నేను బట్టలు
ఏదో చేద్దాంలే, లేదా వెళ్ళి బట్టలు తీసుకొని వెళ్ళిపోదాం.
అట్నుంచి అలా వెళ్ళిపోదామా?
అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు.
అట్నుంచి వెళ్ళాలి కదా మనం.
లేదు రింగ్ రోడ్ ఎక్కాలి, బట్ నువ్వు కాల్ అయిపోయాక చెప్తా. హలో,
ఈ అమ్మాయి ఎందుకు శేఖర్ బాషా తెలుసా?
గుర్తుపట్టలేదు ఇంకా పిల్లని. ఒకసారి హాయ్ చెప్పమ్మా చింటూ అంకుల్కి.
Chintu uncle,
ఎవరు
I am Lakshmi.
నువ్వా? ఎవరో ఇందాకే చెప్పాలి
చూసారా నేను ఎంత పెద్ద సెలబ్రిటీ అయిపోయినా లావణ్య అక్క వల్ల.
అబ్బో మీ శేఖర్ భాష వల్ల.
యాక్టర్స్ కూడా నన్ను గుర్తుపెట్టేస్తున్నారు,
అర్థం కదా.
అందరూ నన్ను గుర్తుపట్టేస్తున్నారు. ఆటోగ్రాఫ్ ఏమైనా కావాలా మీకు?
మంచిదేలే, హ్యాపీ. మళ్ళీ
సరే టాపిక్ టాపిక్ మళ్ళీ ఎటో పోతుంది ఆగు.
నాతో వెళ్ళిపోయింది మనసు
ఇలా ఒంటరయింది వయసు
గాలి
ఆచూకి తీసి
కబురియ వందే.
బా బా సిచ్యువేషన్ ఏంటి, మీరు పాడే పాటలు ఏంటి, అసలు ఏం
ఏమైందో.
మేమంతే డూడ్.
జరుగుతుంది
ఎందుకంటే సాయి యాభై లక్షలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు.
సమాధానం సారేమో
నిన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు, మన ఇద్దరం కలిసి మోసం చేశాం వాడిని.
మీకు తెలుసా నా అకౌంట్ బ్యాలెన్స్ నా దగ్గర పద్దెనిమిది ఇరవై నలభై యాభై కోట్లు ఉన్నాయి అన్నాడు.
ఇచ్చాడా?
నేను ఎప్పుడు ఎయిట్ నైన్ బిట్ కాయిన్స్ ఉన్నాయి అసలు ప్రపంచం నేనే అన్నాడు.
అదే అమ్మా ఇచ్చాడా?
సరే ఓకే, ఎప్పుడు ఇవ్వలేదు, ఇస్తానన్నాడు. అడిగాను, నాకు అర్థమైంది డ్రామా అన్నాడు. పక్కనే ఉన్నాడు, ఏం తెలియదు.
అతనికి ఇష్ట అతనికి ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చుగా.
గుర్తులేదు.
రాత్రితో టెక్స్ట్ చేసా సార్కి, చాలా thanks అని పెట్టారు. నేను చేయలేదు సార్ అని నమ్మలేదు.
ఎవరక్కా సార్?
నమ్మలేదంటే ఎందుకో తెలుసా?
అరే ఎవరి ఎవరైనా ఒక ఇద్దరు అమ్మాయిలు లేరా శేఖర్ బాషా గురించి ఫోన్లో డిస్కస్ చేసేవాళ్ళు,
షుగర్ భాష గురించి
ఎవరైనా మాట్లాడేవాళ్ళు? అదే ఇట్లా యూట్యూబ్లో ఆడియో వదిలేయడానికి ఎవరు ర్యాండమ్గా
అమ్మాయిలే ఉంటారు, మనం చూపిస్తే అమ్మాయి ఉంది కదక్క, ఇలా చూపిస్తే
అమ్మాయిలు కావాలరా?
అదే తన వాయిస్
వచ్చి కూర్చుంటది.
వాడు వాయిస్ గుర్తుపట్టకూడదు శేఖర్ బాషా.
చూసుకో, ఏమైంది? తన వాయిస్
ఈ పిల్ల మాట్లాడితే గుర్తుపడతాడు.
ఆహా లేదు, ఇంకో అమ్మాయి ఉంది ఉంది.
ఉందా?
ఎలా గుర్తు?
Good morning. లేచావా?
పొద్దున్నే.
అమ్మో పెద్ద విషయమే.
అయినా ఇంకా లేటుగా పడుకొని లేదంటే ఫైవ్కే లేచేదాన్ని.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తే బయలుదేరదాం.
ఎక్కడికక్క?
విజయవాడ
ఇప్పుడా? మరి నేను బట్టలు
ఏదో చేద్దాంలే, లేదా వెళ్ళి బట్టలు తీసుకొని వెళ్ళిపోదాం.
అట్నుంచి అలా వెళ్ళిపోదామా?
అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు.
అట్నుంచి వెళ్ళాలి కదా మనం.
లేదు రింగ్ రోడ్ ఎక్కాలి, బట్ నువ్వు కాల్ అయిపోయాక చెప్తా. హలో,
ఈ అమ్మాయి ఎందుకు శేఖర్ బాషా తెలుసా?
గుర్తుపట్టలేదు ఇంకా పిల్లని. ఒకసారి హాయ్ చెప్పమ్మా చింటూ అంకుల్కి.
Chintu uncle,
ఎవరు
I am Lakshmi.
నువ్వా? ఎవరో ఇందాకే చెప్పాలి
చూసారా నేను ఎంత పెద్ద సెలబ్రిటీ అయిపోయినా లావణ్య అక్క వల్ల.
అబ్బో మీ శేఖర్ భాష వల్ల.
యాక్టర్స్ కూడా నన్ను గుర్తుపెట్టేస్తున్నారు,
అర్థం కదా.
అందరూ నన్ను గుర్తుపట్టేస్తున్నారు. ఆటోగ్రాఫ్ ఏమైనా కావాలా మీకు?
మంచిదే హ్యాపీ.
సరే టాపిక్ టాపిక్ మళ్ళీ ఎటో పోతుంది ఆగు.
నా ఎటో వెళ్ళిపోయింది మనసు
ఇలా ఒంటరయింది వయసు
గాలి
ఆచూకి తీసి
కబురియ వందే.
బా బా సిచ్యువేషన్ ఏంటి, మీరు పాడే పాటలు ఏంటి, అసలు ఏం
ఏమైందో.
మేమంతే డూడ్.
జరుగుతుంది
ఎందుకంటే సాయి యాభై లక్షలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు.
సమాధానం సారేమో
నిన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు, మన ఇద్దరం కలిసి మోసం చేశాం వాడిని.
నీకు తెలుసా నా అకౌంట్ బ్యాలెన్స్ నా దగ్గర పద్దెనిమిది ఇరవై నలభై యాభై కోట్లు ఉన్నాయి అన్నాడు.
ఇచ్చాడా?
నేను ఎప్పుడు ఎయిట్ నైన్ బిట్ కాయిన్స్ ఉన్నాయి అసలు ప్రపంచం నేనే అన్నాడు.
అదే అమ్మా ఇచ్చాడా?
సరే ఓకే, ఎప్పుడు ఇవ్వలేదు, ఇస్తానన్నాడు. అడిగాను, నాకు అర్థమైంది డ్రామా అన్నాడు. పక్కనే ఉన్నాడు, ఏం తెలియదు.
అతనికి ఇష్ట అతనికి ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చుగా.
గుర్తులేదు.
రాత్రితో టెక్స్ట్ చేసా సార్కి, చాలా thanks అని పెట్టారు. నేను చేయలేదు సార్ అన్నా, నమ్మలేదు.
ఎవరక్క సార్?
నమ్మలేదంటే ఎందుకో తెలుసా?
అరే ఎవరి ఎవరైనా ఒక ఇద్దరు అమ్మాయిలు లేరా శేఖర్ బాషా గురించి ఫోన్లో డిస్కస్ చేసేవాళ్ళు,
షుగర్ భాష గురించి
ఎవరైనా మాట్లాడేవాళ్ళు? అదే ఇట్లా యూట్యూబ్లో ఆడియో వదిలేయడానికి ఎవరు ర్యాండమ్గా
అమ్మాయిలే ఉంటారు, మనం చూపిస్తే అమ్మాయి ఉంది కదక్క, ఇలా చూపిస్తే
అమ్మాయిలు కావాలరా?
అదే తన వాయిస్
వచ్చి కూర్చుంటది.
వాడు వాయిస్ గుర్తుపట్టకూడదు.
తీసుకో, ఏమైంది? తన వాయిస్
శేఖర్ బాషా ఈ పిల్ల మాట్లాడితే గుర్తుపడతాడు.
ఆహా లేదు, ఇంకో అమ్మాయి ఉంది ఉంది.
ఉందా?
ఎలా గుర్తుపడతాడు?